ఫుల్ రష్గా ఉంది ఈరోజు సండే కాబట్టి. ఇప్పుడు మనము తిరుపతి నుంచి కాకినాడకి వెళ్తున్నాము. తిరుపతి నుంచి కాకినాడకి ఫుల్ జర్నీ చూపిస్తాను. మనము ఏ ట్రైన్లో పోతున్నాము, ఎన్ని స్టేషన్స్ వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. నేను బుక్ చేసుకున్న train seshadri express. ఇది బెంగళూరు నుండి కాకినాడకి వెళ్తుంది. మధ్యలో తిరుపతిని టచ్ అయ్యి వెళ్తుంది. తిరుపతి నుంచి కాకినాడకి ఇప్పుడు మనము జర్నీ స్టార్ట్ చేయబోతున్నాము. వెయిట్ చేస్తున్నాను train కోసము, ఇంకా రాలేదు. 1 అవర్ లేట్ అని చెప్పారు. ఇది కరెక్ట్గా తిరుపతికి ఈవినింగ్ 5:15కి రావాలి, 5:30కి బయలుదేరుతుంది. అయితే ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాము. train వచ్చేసింది, ఇప్పుడే వచ్చింది. seshadri express బెంగళూరు నుంచి తిరుపతికి 1 అవర్ లేట్గా వచ్చింది. 5:15కి రావాలా, 6:20కి వచ్చింది. ఇంకా మా కంపార్ట్మెంట్కి వెళ్ళి కూర్చున్నాము.
Train వచ్చింది, seshadri express. 1 అవర్ లేట్ అయింది. యాక్చువల్గా ఇది 5కి వచ్చి ఉండాలి, 5:15కి బయలుదేరుతుంది. 1 అవర్ లేట్ అయింది కాబట్టి ఇప్పుడే వచ్చింది. ఇప్పుడే ఎక్కాము. ఇంకా చూస్తుండండి, మీకు ఏ ఏ స్టేషన్స్ వస్తాయి, train ఎలా వెళ్తుంది అనేది మీకు డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడే ఒక అమ్మాయి సూసైడ్ చేసుకోబోయింది, దూకేపోయింది ఆ అమ్మాయి. వెంటనే టీసీ వాళ్ళంతా పట్టుకొని ఆ అమ్మాయిని పంపించారు. పక్క కోచ్లో ఉంది, ఎందుకో తెలియదు, ఆ అమ్మాయి దూకేపోయింది. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చనిపోయేదానికి ట్రైనే ఎంచుకోవడం ఎందుకు? చాలా రష్గా ఉంది ఈరోజు. ఈరోజు సండే కాబట్టి చాలా రష్గా ఉంది. అయితే రిజర్వేషన్ యాక్చువల్గా వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. వెయిటింగ్ లిస్ట్లో ఎలా వెళ్ళాలి అని అర్థం కాలేదు. లాస్ట్లో కన్ఫర్మ్ అయింది టికెట్. ఇంకా వచ్చే ముందు 3 అవర్స్ ముందు కన్ఫర్మ్ అయింది టికెట్. లేదంటే వెయిటింగ్ లిస్ట్లో ఎలా పోవాలా అని చెప్పి చాలా టెన్షన్ వేసింది. ఇంకొక 15 మినిట్స్లో బయలుదేరచ్చు నాకు తెలిసి. మీకు తిరుపతి నుంచి కాకినాడ మొత్తం జర్నీ నేను పెడతాను చూడండి, ఎక్కడెక్కడ ఆగుతుంది train, ఎలా వెళ్ళాలి అనేది. దీని పేరు 350 రూపీస్ train రిజర్వేషన్.
Train తిరుపతిలో ఉంది, వెయిట్ చేస్తున్నాము. ఇంకొంచేపట్లో తిరుపతి నుంచి బయలుదేరి వెళ్తుంది. మా రిజర్వేషన్ సీట్స్లో మేము కూర్చున్నాము. ఇది అక్కడ నుంచి రావడమే లేట్గా వచ్చింది. ఇంకా లేట్గా బయలుదేరుతుంది కాబట్టి ఇన్ టైంకి వెళ్తాదో లేదో అని డౌట్గా ఉంది. ఇది తిరుపతి నుంచి బయలుదేరి వరుసగా ఈ స్టేషన్స్ మీదుగా కాకినాడ చేరుతుంది. ఫస్ట్ తిరుపతి నుంచి బయలుదేరిన తర్వాత వచ్చే స్టేషన్ రేణిగుంట, తర్వాత శ్రీకాళహస్తి, గూడూరు, నెల్లూరు, కావలి, సింగరాయకొండ, ఒంగోలు, చీరాల, బాపట్ల, తెనాలి, విజయవాడ, గుడివాడ, కైకలూరు, ఆకివీడు, భీమవరం, తణుకు, నిడదవోలు, రాజమండ్రి, ఆనపర్తి, సామల్కోట్, కాకినాడ టౌన్, తర్వాత కాకినాడ పోర్ట్కి వెళ్తుంది లాస్ట్ స్టేషన్. Train బయలుదేరింది, స్టార్ట్ అయింది train.
తిరుపతిలో చూడండి ఎంత రష్గా ఉంది, జనము చాలా ఎక్కువగా ఉన్నారు. అసలు నేను చూసి ఇది తిరుపతి స్టేషన్ అయినా అనుకున్నాను. ఇంత ఎక్కువ రష్ క్రౌడ్ ఎప్పుడు చూడలేదు నేను, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ రిపేర్ కూడా జరుగుతుంది, తిరుపతి స్టేషన్లో రిపేర్ జరుగుతుంది. దానివల్ల స్టేషన్ పక్కనే కట్టేసి ఉన్నారు చూడండి, దానివల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది. పాపం ఎలా వెయిట్ చేస్తున్నారు చూడండి. వీళ్ళంతా సగం మందికి రిజర్వేషన్స్ ఉండవు, సగం మంది జనరల్లోనే ఎక్కుతారు. వీళ్ళంతా కూడా జనరల్లోనే ఎక్కుతారు నాకు తెలిసి. అంటే మనకు కాకినాడకి ఒక train క్యాన్సిల్ చేశారు, ఆగస్టు వరకు లేదు. కాకినాడ ఎక్స్ప్రెస్ని క్యాన్సిల్ చేశారు కాబట్టి చాలామందికి రిజర్వేషన్స్ దొరకడం లేదు. 1 మంత్ ముందు చేసుకుంటే కానీ రిజర్వేషన్ దొరకడం లేదు. వెయిటింగ్ లిస్ట్ ఇస్తున్నారు. చాలా ఎక్కువగా ఉంది క్రౌడ్, మట్టేస్తే కింద రాలదేమో అనిపిస్తుంది, అంత జనం ఉన్నారు. బయలుదేరింది, వెళ్తుంది. ఇది ఈవినింగ్ 6:15కి బయలుదేరింది. ఈరోజు సండే కాబట్టి ఎక్కువ రష్గా ఉన్నారు. మామూలు డేస్లో ఇంత రష్ ఉండరేమో అనుకుంటున్నాను. నెక్స్ట్ స్టేషన్ మనకు రేణిగుంట వస్తుంది. చీకటి పడుతూ ఉంది. ఇది మార్నింగ్ 7:15 దీని రైట్ టైము. చూడాలి ఎన్ని గంటలకు వెళ్తుంది అనేది చూడాలి. మధ్యలో ఏమేమి స్టేషన్స్ వస్తాయనేది నేను మీకు చూపిస్తాను క్లియర్గా. తోస్తుంది చూడండి, తలుపు దగ్గర నిల్చుకుంటే అట్లే తోస్తూ ఉంది. జాగ్రత్తగా ఉండాలి. తలుపు దగ్గర, డోర్ దగ్గర నిలబడే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక లైన్ నుంచి ఇంకొక లైన్కి వచ్చేటప్పుడు మూవ్ అయ్యేటప్పుడు తోస్తుంది అట్లే పక్కకి. సరిగా పట్టుకోకపోతే ఎగిరి పడిపోతాం కింద.
Train బయలుదేరింది, కరెక్ట్గా 6:50కి బయలుదేరింది. తిరుపతిలో 6:15కి బయలుదేరింది. లేట్ అయింది 1 అవరు. ఇప్పుడు బయలుదేరింది. నెక్స్ట్ రేణిగుంట వస్తుంది.
తిరుపతి ఫ్లైఓవర్ ఇది. వెదర్ చాలా బాగుంది, చల్లగా ఉంది. జర్నీ కూడా చాలా బాగుంది. మా రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో మేము కూర్చుని వేసినాము. యాక్చువల్గా ఆర్ఏసీ వస్తుంది అనుకున్నాను కానీ కన్ఫామ్ అవుతుంది అనుకోలేదు. నిన్నటి రోజు కూడా కన్ఫామ్ కాలేదు. తర్వాత 4 అవర్స్ ముందు నాకు మెసేజ్ వచ్చింది కన్ఫామ్ అయిందని చెప్పి. యాక్చువల్గా చేసుకున్నప్పుడు వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. వెయిటింగ్ లిస్ట్ వస్తే వెళ్ళేది చాలా కష్టం అండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, వెయిటింగ్ లిస్ట్ వస్తే మనం ఎక్కడ కూర్చునేదానికి మనకు ప్లేస్ ఉండదు. టీసీ వచ్చినప్పుడు కూడా మనకు వెయిటింగ్ లిస్ట్లో ఉంటే దింపేస్తాడు. జనరల్లో వెళ్ళి కూర్చోవాలి. నేను వెయిటింగ్ లిస్ట్ కానీ అలాగే ఉంటే క్యాన్సిల్ చేసుకో అంటాను. నా సజెషన్ క్యాన్సిల్ చేసుకొని బస్సులో రండి, లేదంటే మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అసలు కూర్చునేదానికి కూడా సీటు ఉండదు. నైట్ అంతా కూడా టీసీలు వచ్చి మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. మన వేరే వాళ్ళ సీట్లో కూర్చున్నా కూడా వాళ్ళు మధ్యలో 1, 2కి అట్లా వస్తారు, వచ్చి మా సీట్ ఇది లేండి అని లేపుతారు. కాబట్టి వెయిటింగ్ లిస్ట్ వస్తే అదే బాధ. అది చూసుకొని ముందుగా రిజర్వ్ చేసుకోండి. ఇది తిరుపతిలో కొత్తగా వేసిన రోడ్డు, చాలా బాగుంది. కొత్తగా వేశారు ఈ రోడ్డు.
మనకు కొత్త స్టేషన్ ఒకటి కట్టారు రేణిగుంట కంటే ముందు. ఇంకా తిరుచానూరు స్టేషన్ వచ్చింది. యాక్చువల్గా ఇది స్టాపింగ్ లేదు ఇక్కడ స్టేషన్ అయితే. ఇక్కడ యాక్చువల్గా టికెట్స్ అవన్నీ అవైలబిలిటీ లేదు. కాకపోతే ఎందుకు వేశారంటే తిరుపతి రేణిగుంట మధ్యలో క్రాసింగ్కి ఒక స్టేషన్ కూడా లేదు. అంటే ఇది మన 10 నిమిషాల్లో వచ్చేస్తుంది రేణిగుంట.
తిరుచానూరు స్టేషన్ ఖాళీగా ఉంది. ఇది క్రాసింగ్ వేసాడు.
జస్ట్ క్రాసింగ్ కోసం ఇది వేశారని నాకు అర్థమైంది. రేణిగుంట స్టేషన్ ఇది జంక్షన్. రేణిగుంట స్టేషన్ వచ్చింది. రేణిగుంట స్టేషన్లో కొంత టైం వేస్తాడు అనుకున్నాను, కానీ వెంటనే బయలుదేరేసింది.
రేణిగుంట స్టేషన్ వచ్చింది.
మీరు ఫుడ్ ప్యాకెట్స్ కొనుక్కోవాలనుకుంటే train లో బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు తిరుపతి నుంచి కానీ బయలుదేరేటట్టయితే బయట మనకు హోటల్స్ ఉంటాయి, అక్కడనే మనము మనకిష్టమైన ఫుడ్ ప్యాక్ చేసుకొని వస్తే మంచిది. train లో బాగుండవు కాబట్టి మీరు బయట నుంచి తెచ్చుకునేది బెటర్ అని నాకు అనిపిస్తుంది. నేను బిర్యానీ తెచ్చుకున్నాను బయట నుండి. రేణిగుంట నుంచి బయలుదేరి వెళ్తున్నాము. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఇది. జనం చూడండి ఎలా ఉండారో. ఇది
జనం ఎట్టున్నారంటే అది జనరలా? చిత్తూరు కాచిగూడ. అబ్బాబ్బాబ్బా, జనరల్ తుక్కులేసిపోతా ఉన్నారు జనం.
జనరల్ కంపార్ట్మెంట్లో పాపము ఎట్లా కూర్చోండారంటే ఇరుక్కొని ఇరుక్కొని కూర్చోండారు, దూరేసినారు మొత్తము. అసలు నిలబడడానికి కూడా ప్లేస్ లేదు. ఇక్కడ చూడండి, డోర్ దగ్గర అంతా కూర్చునేసి ఉండారు. ఇది పరిస్థితి జనరల్లో. అసలు కాకినాడ ఎక్స్ప్రెస్లో అయితే, మనం పోయే seshadri express లో అయితే ఇంకా ఘోరం. అసలు జనరల్ కంపార్ట్మెంట్లో అసలు మనము అడుగు కూడా పెట్టలేము, అలా ఉంటుంది. శ్రీకాళహస్తి వచ్చింది చూడండి. ఇది కాళహస్తి బయలుదేరేసింది. కాళహస్తి నుండి ఒక 2 minutes 5 minutes అంతే, ఎక్కువసేపు ఉండదు ఒక్కొక్క స్టేషన్లో.
శ్రీకాళహస్తి, కాళహస్తి నుండి బయలుదేరింది.
నెక్స్ట్ స్టేషన్ గూడూరు వచ్చింది. గూడూరు స్టేషన్ కూడా జంక్షనే, రేణిగుంట జంక్షనే, గూడూరు జంక్షనే. మీకు ప్రతి స్టేషను చూపిస్తున్నాను ఏమేమి స్టేషన్స్ వస్తాయనేది. గూడూరుకి 9:30కి వచ్చింది నైట్. మామూలుగా అయితే ఇంకా ముందుకు రావాలా, లేట్ అయింది కాబట్టి 9:30కి వచ్చింది.
గూడూరుకు వచ్చాము 9:30. టైం 9:30కి వచ్చింది గూడూరు. ఇప్పుడు గూడూరు స్టేషన్లో ఉన్నాం. గూడూరు స్టేషన్ ఇది జంక్షన్ 9:30కి వచ్చింది. నెక్స్ట్ స్టేషన్ నెల్లూరు వస్తుంది. గూడూరులో కొంచెంసేపు వేశాడు, ఒక 10 నిమిషాలు. ఏదన్నా క్రాసింగ్ train ఉన్నట్లుంది, అందుకని ఒక 10 మినిట్స్ వేశాడు. కరెక్ట్ క్రాసింగ్ వెళ్ళిపోయింది, ఇంకా బయలుదేరుతుంది. మీరు రిజర్వ్ చేసుకోవాలనుకుంటే ఈ ట్రైన్లో కనీసం 20 డేస్ బిఫోర్ చేసుకోండి, లేదంటే వెయిటింగ్ లిస్ట్ వస్తుంది, అది కన్ఫామ్ కూడా కాదు. బయలుదేరుతుంది గూడూరు నుంచి. మనకు కంఫర్టబుల్గా ఉండాలి అంటే జర్నీ ముందుకు చేసుకోవాలి, వద్దనుకుంటే మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవచ్చు. అసలు తిరుపతి నుంచి కాకినాడకి బస్సులో చేసుకుందామంటే బస్సెసే లేవు ఆ రోజు. నేను ఆశ్చర్యపోయాను, ఎందుకు బస్సెస్ లేవు అని అనుకున్నాను. ఎందుకో మరి, ఎందుకు అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ స్టేషన్ గూడూరు స్టేషన్ నుండి బయలుదేరింది. ఇంకా నెల్లూరు వచ్చింది. ఇది నెల్లూరు స్టేషన్. నెల్లూరు స్టేషన్ రాకముందే ఆపేశాడు. ఈ నెల్లూరు సిటీలోనే చాలాసేపు వెళ్తుంది train. 10:20 అయింది టైము. నెల్లూరుకి 10:20కి వచ్చింది.
నెల్లూరు స్టేషన్ వస్తుంది. 10:20కి నెల్లూరు వచ్చింది.
ఇక్కడ కూడా కొద్దిగా వర్క్ జరుగుతుంది నెల్లూరులో. బయలుదేరింది నెల్లూరు నుంచి. ఇది పెన్నా నది అనుకుంటున్నాను. కొత్తగా వేసినట్లుండారు బ్రిడ్జి, లైటింగ్స్తో భలే ఉంది చూసేదానికి. అయితే సరిగా షూట్ చేయలేకపోయాను, ఇది చాలా దూరంలో ఉంది. కావలి స్టేషన్. నెక్స్ట్ కావలి వచ్చింది. కావలి స్టేషన్ అయితే అంతగా చిన్నదిగా ఉంది కావలి స్టేషను, ఎవరు పెద్దగా లేరు. కొంతసేపు ఒక 2 మినిట్స్ కావలిలో ఆగింది, తర్వాత బయలుదేరేసింది. కావలి తర్వాత ఈ ఒక స్టేషన్ వచ్చింది. ఈ స్టేషన్ పేరు సింగరాయకొండ. దీంట్లో కొంతసేపు వేసినారు, స్టేషన్లో వేసినాడు. సింగరాయకొండ స్టేషన్ బాగుంది, ఖాళీగా ఉంది, నీట్గా ఉంది, ఎవరు పెద్దగా జనం లేరు. వెదర్ మాత్రం చాలా బాగుంది. సింగరాయకొండ నుంచి బయలుదేరింది.
నెక్స్ట్ ఒంగోలు స్టేషన్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఒంగోలు స్టేషను. ఒంగోలు కంటే ముందు నుంచే వర్షం స్టార్ట్ అయింది.
భయంకరమైన వర్షం పడుతుంది.
వర్షం అయితే ఒక రేంజ్లో దుమ్ము దులిపేసింది. ఒంగోలు మొత్తం వర్షం పడుతుంది. 12 గంటలకు వచ్చిందండి ఒంగోలు.
ఒంగోలు స్టేషన్.
చూడండి ఎలా పడుతుందో వర్షము,
ఒంగోలు స్టేషన్కి వచ్చాం. టైం నైట్ 12 అయింది. ఒంగోలు స్టేషన్.
అసలు దిగలేం బయట. మధ్యలో నుండే గాలులు మెరుపులు స్టార్ట్ అయినాయి. నాకు అనిపించింది వర్షం పడుతుందని. తర్వాత వర్షం ఎత్తుకునింది. ఒంగోలు స్టేషను వచ్చేటప్పటికి వర్షం భయంకరంగా వస్తుంది, చాలా ఎక్కువగా. ఒంగోలు నుంచి బయలుదేరింది. వెదర్ మొత్తం మారిపోయింది. ఇంకా బయలుదేరిన తర్వాత భయంకరమైన చలి వచ్చేసింది. ఇంకా కిటికీలన్నీ వేయాల్సి వచ్చింది. ఇంకా ఒంగోలు తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము.
వర్షం దుమ్ము లేపేస్తుంది.
తర్వాత లేసి చూసేటప్పటికి పడుకునేసినాను. ఒంగోలు స్టేషన్ తర్వాత నేను పడుకునేసినాను. ఇంకా మధ్యలో స్టేషన్స్ షూట్ చేయలేదు. లేసి చూసేటప్పటికి విజయవాడ వచ్చింది. విజయవాడ స్టేషన్ చాలా పెద్దది, జంక్షన్ చాలా బాగుంటుంది. అక్కడ కొంత టైం వేశాడు. నేను ఇంక లేసేటప్పటికి ఇది కదిలేసింది. విజయవాడ జంక్షన్ నుండి బయలుదేరేసింది. విజయవాడ తర్వాత నేను పడుకునేసినాను. పడుకునేసి మధ్యలో ఒకసారి లేసాను. ఏం స్టేషన్ వచ్చిందా అని చూస్తే గుడివాడ స్టేషన్ వచ్చింది. ఖాళీగా ఉంది స్టేషను. వర్షం పడతానే ఉంది గుడివాడలో. ఈ పక్కంతా వర్షం బాగా దుమ్ము లేపేస్తా ఉంది వర్షం. చలి భయంకరంగా వచ్చేసింది లోపల. ఇంకా అందరూ కిటికీలు వేసేశారు. మమ్మల్ని తొలకరి జల్లులు లేపేశాయి. పడుకోండే వాళ్ళంతా కూడా తొలకరి వాన వచ్చి లేపేసింది అందరినీ. పాపం వణికిపోయినారు చలితో. అన్ని షట్టర్లు వేసేసినారు. గుడివాడ నుంచి బయలుదేరి ఇంకా మళ్ళీ వెళ్తుంది. ఇంకా అంతే అండి, పడుకునేసినాను.
గుడివాడ జంక్షన్,
పడుకునేసి మార్నింగ్ లేసాను. లేస్తే కోవూరు వచ్చింది.
Kovvur.
Early morning చూడండి ఎలా ఉందో వెదరు. నాకైతే ఈ వెదరు వదిలి వెళ్ళబుద్ధి కాలేదు, అంత బాగుంది. గ్రీనరీ చూడండి, పచ్చగా చెట్లు ఎంత బాగుందంటే అసలు చూసేదానికి అంత పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంది. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే చూశాను. వెంటనే గోదావరి బ్రిడ్జ్ వచ్చేసింది. గోదావరి బ్రిడ్జ్ పైన మనం వెళ్తున్నాము. నేను ఎప్పటి నుండో గోదావరి చూడాలని అనుకుంటూ ఉన్నాను. గోదావరి బ్రిడ్జ్ చాలా బాగుంటుంది, నాకు ఇష్టము. ఈ బ్రిడ్జ్ పైన వెళ్ళాలి, చూడాలి అని చాలా ఆశగా ఉండేది. ఇప్పుడు గోదావరి బ్రిడ్జ్ పైన వెళ్తుంటే చాలా సంతోషంగా ఉంది నాకు.
One of the largest bridge in India. చాలా బాగుంది గోదావరి బ్రిడ్జ్, చాలా పొడవు ఉంది ఈ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ పైన చూడండి ఎంత ఫాస్ట్గా పోతుందంటే train. స్లోగా వెళ్తుంది అనుకున్నాను, కానీ అసలు వచ్చి డోర్ దగ్గర నిలబడుకుంటే ఎక్కడ ఊపి కింద దోసేస్తుందేమో, గోదావరిలోకి ఎత్తేసేస్తుందేమో అన్నంత భయం వేసింది నాకు. ఎందుకంటే ఒక చేత్తో పట్టుకొని షూట్ చేయాలి, ఇంకో చేత్తో కెమెరా పట్టుకొని. ఈ train పోయే ఫాస్ట్కి ఊపి అవతలేస్తుందేమో అనిపించింది. పైగా వర్షం పడింది కాబట్టి పట్టుకునే హ్యాండిల్స్ కూడా జారుతున్నాయి. చూసేదానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంది, కానీ మనము కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ట్రైన్లో నుంచి మనము ఒకవేళ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలా అనుకుంటే మీరు ఆ పని చేయొద్దండి డోర్ దగ్గరకు వచ్చి, ఎందుకంటే కొద్దిగా డేంజర్ కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే 7కి వచ్చింది ఈ బ్రిడ్జి. తిరుపతిలో train లేటుకు వచ్చినా కూడా ఇక్కడ కవర్ చేశాడు. పొద్దున్నే ఈత కొడతా ఉన్నాడు చూడండి ఒక ఆయన. మనం మామూలుగా ఉంటేనే చలిగా ఉంది, ఇంకా ఆ నీళ్ళు ఎట్టుంటాయో ఆ నీళ్ళల్లో అంత కూల్గా ఉండే వాటర్లో ఈత కొడతా ఉన్నాడంటే నాకు ఆశ్చర్యంగా ఉంది.
ఈత కొట్టుకొని పోతా ఉన్నాడు ఒక ఆయన.
ఆ బోటు కూడా చూడండి, చేపలు పడతా ఉన్నారు చిన్న చిన్న. అయితే నేను షూట్ చేయలేకపోయినాను సరిగా. వాటర్ చూడండి ఎంత బాగుందో. కింద బోట్స్ ఉన్నాయి, చేపలు పట్టే వాళ్ళు పడుతున్నారు అప్పుడే. చాలా పొడవు ఉంది ఈ బ్రిడ్జి. ఇది ఇంకొక పక్క, ఇది train కి లెఫ్ట్ సైడు. ఇంతకుముందు చూపించింది ఒక సైడు, ఇది ఇంకొక సైడు. ఇదే గోదావరి. మనకు గోదావరి స్టేషన్ వస్తుంది చూడండి ఇప్పుడు. అయితే గోదావరి స్టేషన్లో స్టాపింగ్ లేదు. ఇదే గోదావరి, ఈడంతా ఉంది చూడండి. కింద గోదావరి నదిలోకి వెళ్ళొచ్చు దిగి, కానీ ఇక్కడ స్టాపింగ్ లేదు. స్టాప్ చేస్తారేమో అనుకున్నాను, కానీ గోదావరి స్టేషన్ స్టాపింగ్ లేదు. ఎందుకు స్టాప్ చేయలేదో అర్థం కాలేదు. చాలా చిన్నదిగా ఉంది ఈ స్టేషన్. గోదావరి దాటి వచ్చేసాము. చాలా ఫాస్ట్గా పోతుంది train. అసలు డోర్ దగ్గర నిల్చుకోలేకపోతున్నాము, అంత ఫాస్ట్గా పోతుంది. వైబ్రేషన్ వస్తుంది, ఊపుతా ఉంది అట్లే. డోర్ దగ్గర నిల్చుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా నిల్చుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ గాలికి తలుపు కూడా వచ్చి కొడుతుంది వెనక్కి, మన వెనక. కాబట్టి కొంచెం జాగ్రత్తగా నిలబడండి. వర్షం పడుతుంది. వెదర్ ఎలా ఉందంటే మొత్తము ఫాగ్ ఫామ్ అయింది.
6:40 రాజమండ్రికి వచ్చింది.
రాజమండ్రి స్టేషన్ వచ్చింది. వెదర్ అంతా కూడా చాలా కూల్గా ఉంది.
ఇన్ టైంకి రాజమండ్రి వచ్చింది.
కరెక్ట్ టైంకి వచ్చేసింది రాజమండ్రికి. మామూలుగా మనకు బయలుదేరడం లేట్ అయింది, కానీ ఇక్కడ రావడం మాత్రము 6:45కి వచ్చేసింది.
6:45
Correct right time Rajahmundry. రాజమండ్రికి వచ్చాం మనము మార్నింగ్ 6:45 టైం.
రాజమండ్రి
వర్షం పడుతూ ఉంది. ఇక్కడ ఒక 20 మినిట్స్ వేశాడు రాజమండ్రిలో. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ train లో మనము పడుకొని ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మనం కాఫీ తాగాల, టీ కాఫీ తాగాలని ఉంటుంది కదా. టీ కాఫీ తాదామని కాఫీ తాదామని చెప్పి చూస్తే ఒకే ఒక్కరు కూడా రాలేదు కాఫీకి టీ ఎత్తుకొని. యాక్చువల్గా మన రాయలసీమ పక్క అయితే అటుపక్క ఏ ట్రైన్స్ పోయినా కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తారు, కాఫీ టీ కాఫీ టీ అని చెప్పి మనల్ని నిద్ర లేపి మరీ ఇస్తూ ఉంటారు కాఫీ టీలు.
7:50కి బయలుదేరింది.
ఇక్కడ పరిస్థితి ఏంటంటే అసలు ఒక్కడు కూడా రాలేదు, కాఫీ టీ అనేవాడే కనబడడం లేదు ఈ పక్క. అసలు ఎందుకో నాకు అర్థం కావడం లేదు. ఒకే ఒక్కడు కూడా train లోకి ఎక్కి కాఫీ టీ వాటర్ అని కానీ లేదంటే టిఫిన్ అని కానీ ఒకరు కూడా రావడం లేదు. అసలు ఎందుకు రావడం లేదనేది అర్థం కావడం లేదు. వేరే ట్రైన్స్లో అయితే మనకు ఫుల్గా ఉంటారు కాఫీలు టీలు టిఫిన్లు అమ్మేవాళ్ళు. ఈ train లో మార్నింగ్ నుంచి నేను వెయిట్ చేస్తూనే ఉన్నా వేడి వేడి కాఫీ తాగుదామని. ఒకే ఒక్కరు కూడా రాలేదు కాఫీ తీసుకొని. ఇంకా నా ఆశ వదులుకొని నేను చూస్తున్నాను, సరే ఇంకా కాకినాడ ఎప్పుడు వస్తుందో అక్కడన్నా దిగి కాఫీ తాగుదాము అని చెప్పి వెయిట్ చేస్తున్నా. ప్రకృతి మాత్రము చాలా అందంగా ఉంది, సీనరీ అదిరిపోయింది. పచ్చగా ఉన్నాయి చెట్లు, ఎందుకంటే గోదావరి వాటర్తో చెట్లన్నీ కూడా పచ్చగా తయారైనాయి. ఒక అడవి మధ్యలో train పోయినట్టుగా ఉంది. అక్కడక్కడ చెరువులు, చిన్న చిన్న చెరువులు, వాటర్ కనిపిస్తూ ఉన్నది పోయినంత దూరము. చెట్లు, చాలా అందమైన ప్లేస్ ఇది, న్యాచురల్ బ్యూటీ. పోతూనే ఉంది train, ఊరు రాలేదు. మా కంపార్ట్మెంట్లో మా సీటు పక్కనే ఉండే వాళ్ళంతా దిగేశారు. రాజమండ్రిలో ఖాళీ అయిపోయింది సీటు. ఇక్కడ చూడండి ఖాళీగా ఉంది, ఒక అమ్మాయి కూర్చోంది. రాజమండ్రిలో ఎక్కి ఒక అమ్మాయి కూర్చోంది, అంతా ఖాళీ అయిపోయింది. అక్కడక్కడక్కడ దిగేశారు, సీట్స్ మొత్తం ఖాళీ అయిపోయాయి.
ఇంకా నెక్స్ట్ వచ్చేది కాకినాడ కాబట్టి ఇక్కడ ఏదో ఒక స్టేషన్ ఆగలేదు, వెళ్ళిపోతుంది. చిన్న చిన్న స్టేషన్స్ ఉన్నాయి కానీ ఆగడం లేదు, వెళ్ళిపోతుంది. చాలా ఫాస్ట్గా పోతుంది train. చల్లగాలి కొడుతుంది. వెదర్ అంతా కూడా ఎట్టుందంటే బాగా క్లౌడీగా ఉంది, ఫ్రీజర్లో ఉన్నట్టుంది. స్టేషన్ వచ్చేసింది, కాకినాడ వచ్చేసిందేమో అనుకున్నాను. చూస్తే ఆనపర్తిలో ఉన్నాము. చిన్న స్టేషన్ ఇది. వర్షం ఆగింది, దిగుతున్నారు, క్లౌడీగా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా వెళ్తుంది. కాకినాడ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అయితే బాగా వచ్చాడు train, రైట్ టైంకి వచ్చినాడు, చాలా బాగా వచ్చినాడు. ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేదు. ఆనపర్తి నుండి బయలుదేరి వెళ్తున్నాము. నెక్స్ట్ స్టేషన్ ఏదొస్తుందో చూద్దాము. జర్నీ చాలా బాగుంది, రిజర్వేషన్ చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంది జర్నీ. సామల్కోట్ వచ్చిందండి. సామల్కోట్ నేను ఇదే ఫస్ట్ టైము ట్రైన్లో రావడము. నాకు కొత్తగా ఉన్నాయి పేర్లు. మామూలుగా రాజమండ్రి వాళ్ళైతే ఏ స్టేషన్ తర్వాత ఏమొస్తుంది అనేది తెలిసిపోతుంది వాళ్ళకి, నాకు తెలియదు. నేను ఇక్కడ బోర్డ్స్ చూసుకొని చెప్తున్నాను మీకు ఏ ఏ స్టేషన్స్ అనేది. దాని తర్వాత సామల్కోట్ తర్వాత ఇంకా ఎంతసేపు అవుతుందో అనుకుంటే వెంటనే కాకినాడ వచ్చేసిందండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కాకినాడ వచ్చేసింది. చూస్తే కాకినాడని చూసి బెత్తరపోయినాను నేను. ఏంద్రా ఇంత గద్దుంది, చిన్న స్టేషన్ ఉంది కాకినాడ. నేను అనుకున్నది వేరు, ఇక్కడ చూసింది వేరు.
కాకినాడ,
చూడండి ఖాళీగా ఉంది స్టేషన్, ఇంత ఖాళీగా పీస్ఫుల్గా ఉంది చూడండి స్టేషను. దిగుతున్నారు నిదానంగా, ఆల్మోస్ట్ అందరూ దిగేశారు కాకినాడ స్టేషన్.
ఇదే కాకినాడ స్టేషన్.
మేము దిగినాము. దీన్ని చూసి నవ్వు వచ్చింది నాకు.
ఇక్కడ దింపేసినారు, అడవిలాగా ఉంది ఇది.
అడవి మధ్యలో దింపేసినారు ఏంద్రా అని అనిపించింది.
ఎక్కడ హోటల్సే కనబడడం లే చుట్టూ
బిల్డింగ్స్ ఏం కనబడ్డంలా. ఇదే ఫస్ట్ టైం ఈ స్టేషన్కి రావడం. నేను స్టేషన్ అంటే అసలు ఎంట్రన్స్ ఏది కూడా తెలియదు నాకు. చూస్తే ఏం కనబడలేదు, ఎట్లా పోవాలని అర్థం కాలేదు. మళ్ళీ ఒక అతన్ని అడిగితే ఆయన చెప్పాడు, బ్యాక్ సైడ్ అందరూ పోతుంటే ఇలా వచ్చాము. చూస్తే ఇది బ్యాక్ సైడ్ వచ్చాము.
అడవిలో దింపేసినారు.
ఫ్రంట్ సైడ్ ఏది అని అడిగితే ఆ పక్క పోవాలని చెప్పారు.
మాకు చాలా దూరం ఉంది.
ఇప్పుడు ఈ మెట్లు ఎక్కి అటు సైడ్కి వెళ్ళాలి.
ఇంకా ఎక్కి ఫ్రంట్ సైడ్ వస్తున్నాము. ఈ బ్రిడ్జ్ అంతా దాటుకొని ఇంకా ఫ్రంట్కి వచ్చాము. ఒక్క మనిషి కూడా లేరు ఈ బ్రిడ్జ్ పైన కానీ స్టేషన్లో కానీ. విచిత్రం అనిపించింది నాకు, ఏంది ఇంత ఖాళీగా ఉంది స్టేషన్ అనిపించింది. అంటే ఇదే లాస్ట్ స్టాపింగ్. ఇది మొత్తానికి తిరుపతి టు కాకినాడ జర్నీ. చూస్తూ ఉండండి, ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tuned.